రాత్రివేళలో ఒంటరి ప్రయాణం భయంగా ఉందా సురక్షితంగా మీరు గమ్యం మార్గం చెప్పనా రైల్వే స్టేషన్ బస్టాండ్ మరీదైన ప్రాంతాల నుండి వేళల అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణించే మహిళల రక్షణ కోసం జిపిఎస్ సౌకర్యంతో సురక్షితంగా గమ్యస్థానం చేర్చే వాహనాలను పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసింది కాలేజీలో ఏమైనా సమస్య నేను కాలేజీలో వాళ్ళతో వచ్చి మాట్లాడమంటాను ఇప్పుడు నేను నాతో అన్నా చెప్పమ్మా అటు కాలేజీ వాళ్ళకి చెప్పలేక ఇటు తల్లిదండ్రులకు చెప్పుకోలేదు ఈ విద్యార్థుల సమస్యని పరిష్కరించేది ఎవరు తల్లిదండ్రులకు లేక కాలేజీ యాజమాన్యానికి చెప్పుకోలేని సమస్యలకు పోలీస్ వారి సహాయం తీసుకోండి వారంలో ఒకరోజు లోకల్ పోలీస్ వారు మీ కాలేజీకి వచ్చి మీ సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తారు సైబర్ నేరాలు సోషల్ మీడియాలో ఆకతాయల వేధింపులు బెదిరింపులు డిజిటల్ అరెస్ట్ తదితర నేరాలకు కూడా నైన్ సెవెన్ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ కు లేదా టోల్ ఫ్రీ నంబర్ వన్ వన్ టూ కి కూడా కాల్ చేసి పోలీసు వారి దృష్టికి తీసుకెళ్లవచ్చు చెక్ పెట్టేందుకు పెట్రోల్ ఇన్స్ ఫ్లాట్స్ ఆడపిల్లల రక్షణ కోసం తక్షణమే స్పందన డ్రోన్ సర్వేలెన్స్తో కాలేజీలలో నిఘా అంతర్జాతీయ మహిళలపై హింస నిర్మూలన దినోత్సవం సందర్భంగా నవంబర్ ఇరవై ఐదవ తేదీన గుంటూరు జిల్లా ఎస్పి గారైన శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు మీ సంరక్షణ మా సంకల్పం అనే నినాదంతో మహిళ మీ అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు ఇందు నిమిత్తం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన సెల్ నెంబర్ నైన్ సెవెన్ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ అలాగే టోల్ ఫ్రీ నెంబర్ వన్ వన్ టూ కూడా కాల్ చేయవచ్చు